గత వారం రోజులుగా ఉత్తరాంధ్ర, ఒడిశాలలో తీవ్రంగా చలి వణికిస్తోంది. దీంతో బడికి వెళ్లే పిల్లల దగ్గర నుంచి ఆఫీస్ వ్యాపారాలు చేసుకునే ప్రతి ఒక్కరూ ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాదు, చలితో పాటు మంచు ఎక్కువగా కురుస్తుండటంతో జీడి మామిడి పువ్వు పూసే దశలోనే మంచు పడుతూ ఉండడం, పువ్వు రాలిపోతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సైబీరియా నుంచి వీచే చలిగాలులు టిబెట్, ఈశాన్య భారతం మీదుగా ఒడిశా, దానికి ఆనుకొని కోస్తా రాయలసీమ వరకు వీస్తున్నాయి. ఈ గాలుల్లో తేమ శాతం అతి తక్కువగా ఉండడం, చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో రాష్ట్రమంతటా చలి వాతావరణం కొనసాగుతోంది. గడిచిన 4 రోజులుగా చలి తీవ్రతతో ప్రజలతో పాటు నోర్లేని జీవాలు కూడా వణికిపోతున్నాయి. ముఖ్యంగా పార్వతీపురం నుంచి చిత్తూరు వరకు మొత్తం ఏజెన్సీలో ఉదయం 10 గంటల వరకు బయటకు రావడానికి జనం ఇబ్బంది పడుతున్నారు. తిరిగి సాయంత్రం 4 గంటల తర్వాత చలి తీవ్రత ప్రారంభం కావడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏజెన్సీలో కొన్ని చోట్ల ఎండ లేకపోవడంతో పగటిపూట కూడా వాతావరణం చల్లగా ఉంటుంది. కోస్తా, రాయలసీమ శివారు ప్రాంతాల్లో చలికి తోడు మంచు దట్టంగా కురుస్తూ ఉండడంతో చలి తీవ్రత ఇంకాస్త ఎక్కువగా అవుతోంది. ఆదివారం అల్లూరు సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండలం కుంతలంలో 8.8గా, అనంతగిరిలో 10 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఒడిశాలో అయితే చలి ప్రభావం కొనసాగుతున్నందున రానున్న 2-3 రోజుల వరకు చలి ప్రభావం ఉంటుందని వాతావరణ నిపుణులు తెలుపుతున్నారు. కాగా సముద్రం నుంచి తూర్పుగాలులు తమిళనాడుపై వీస్తూ ఉన్నందువలన సోమవారం తమిళనాడుకు ఆనుకొని దక్షిణ కోస్తా, రాయలసీమ చెదురుమదురుగా వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు.